నూతన మద్యం విధానంలో భాగంగా గీత కార్మికుల కోసం రిజర్వ్ చేసిన దుకాణాలను ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారో ముందుగా చెప్పేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో జోక్యం చేసుకోలేమంటూ అనుబంధ పిటిషన్ కొట్టేసింది. గెజిట్ నోటిఫికేషన్ల ఆధారంగా చేపట్టే చర్యలను నిలువరించేందుకు నిరాకరించిన హైకోర్టు పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. గీత కార్మికులకు రిజర్వ్ చేసిన దుకాణాల ప్రాంతాలను వెల్లడించకుండా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందని పేర్కొంటూ కృష్ణా జిల్లా ఘంటసాల మండలం కొడాలి గ్రామానికి చెందిన పరుచూరి శ్రీనివాసరావు, మరో వ్యక్తి శ్రీనివాస్ గౌడ్ హైకోర్టులో వేర్వేరుగా వ్యాజ్యాలు వేశారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. 2024-26 కాలానికి 3736 మద్యం దుకాణాలను ఏర్పాటు చేస్తున్నారని, ఇందులో గీత కార్మికుల విభాగం కింద 340 షాపులు కేటాయించారన్నారు. వాటిని ఏ స్థానాల్లో ఏర్పాటు చేస్తారో అధికారులు వెల్లడించడం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస వాదనలు వినిపించారు. గీత కార్మికులకు రిజర్వ్ చేసిన దుకాణాలను ఎక్కడ ఏర్పాటు చేయాలన్న దానిపై విధి విధానాలు రూపొందిస్తున్నామన్నారు. వాటికి ఎక్కడ అనుమతి ఇవ్వబోతున్నామనే విషయం ఇప్పుడే బయటకు వెల్లడిస్తే గీత కార్మికులకు నష్టం కలుగుతుందన్నారు. ఓపెన్ కేటగిరీలో దరఖాస్తు చేసుకునేవారు లబ్ధి పొందుతారన్నారు. గీత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కొత్త మద్యం పాలసీ ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమన్నారు. ఇందులో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవడానికి వీల్లేదన్నారు. సుప్రీంకోర్టు తీర్పులను న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. ఇరువైపు వాదనలు విన్న న్యాయమూర్తి గీత కార్మికుల కోసం రిజర్వ్ చేసిన దుకాణాలను ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారో ముందే చెప్పేలా ప్రభుత్వాన్ని ఆదేశించలేమని తేల్చి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాల ఏర్పాటు కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్, లైసెన్సుల జారీకి లాటరీ తీసేందుకు ప్రభుత్వం ఇచ్చిన మరో నోటిఫికేషన్ను నిలుపుదల చేసేందుకు హైకోర్టు నిరాకరించింది. కౌంటర్ వేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను నవంబర్ 25కు వాయిదా వేసింది. గ్రామ జనాభా ఆధారంగా కాకుండా మండలం మొత్తాన్ని యూనిట్గా పరిగణించి ఆ మేరకు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ స్లాబ్లను నిర్ణయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోలను సవాల్ చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన కె వీరవెంకట సత్యనారాయణమూర్తి హైకోర్టులో వ్యాజ్యం వేశారు. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన న్యాయమూర్తి ప్రభుత్వం కౌంటర్ వేశాక అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని తుది విచారణ జరుపుతామని స్పష్టం చేశారు.